అతిపెద్ద షాపింగ్ ప్రపంచం సిఎంఆర్ మన నిజామాబాద్ లో రామ్ పోతినేని గారిచే సెప్టెంబర్ ఇరవై ఏడున గొప్ప ప్రారంభం.
ఒక్క నిమిషం, కొంచెంసేపు మాట్లాడుకుందామా? నేను కొన్ని విషయాలు చెప్పాలి.
ఏంటి, ఏమైనా లవ్ అఫేరా?
నేను మా చెల్లి మేమిద్దరమే మా నాన్నకి.
అయితే మీ చెల్లికి పెళ్లి చేయాలా?
లేదు లేదు, మేము ఆడవాళ్ళమైనా మా నాన్న ఏమీ తేడా లేకుండా మమ్మల్ని పెంచాడు.
ఓకే.
చదువు, జాబ్, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అన్నింట్లో.
అయితే
సో పెళ్లి తర్వాత కూడా నేను వాళ్ళకి దగ్గరగా ఉండాలని.
అంటే నేను మీ ఇంట్లో ఉండాలా?
లేదు, ఇంటికి దగ్గరగా
ఉండు, ఓకే, దాందే ఉంది,
వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవాలని.
చూసుకో. ఎవరొద్దన్నారు? అంటే వాళ్ళకి ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్సా?
ప్లీజ్ నేను చెప్పేది వినండి.
ఓకే ఓకే, చూద్దాంలే,
ఏ నాన్నతో ఈ విషయం అనకండి.
అవన్నీ తర్వాత ఆలోచిద్దాం. ఏ ఏంటే ఇందాక సోది చెప్తున్నావు? ఏ రాయ్, ఏ రాయ్.
వదలరా ప్లీజ్. అమ్మో కళ అప్పుడే తెల్లారింది దీనికి.
రామో రామో రామం రామో రామ రామో
ఏయ్ చదువుతున్నావా అరుస్తున్నావా? నిద్రపోవాలా వద్దా?
అమ్మా, అక్క నన్ను చదవద్దంటుంది.
సీత, అప్పుడే నిద్రలేచావా?
లేదమ్మా, ఇంకా నిద్ర లేవలేదు, జస్ట్ నడుస్తున్నాను అంతే.
ఏయ్ వేషాలేకు, పదా బండితి గుడికెళ్దాం పదా.
అమ్మా ప్లీజ్ అమ్మా, ఈరోజు ఒక్కరోజుకి వదిలే నన్ను ప్లీజ్.
సిగ్గులేదా నీకు? రోజు మీ నాన్నగారు కదా దింపేది, ఈ ఒక్కరోజన్నా ఆయన పడుకోనివ్వచ్చు కదా.
ఓ అమ్మా.
రామ రామో రామ రామం రామో
ఏ సీత, లే పదా, లేగు స్నానం చేయి.
అమ్మో స్నానం అంది, మళ్ళీ ధనుర్మాసం అంటుంది, పట్టులంగా ఓణి అంటుంది. అసలే చలి, నడు ఓపెన్. అమ్మో డేంజర్, ఫైట్ చాలి, యాక్షన్ గో. అమ్మా స్నానం గీనం అంటే నేను అస్సలు తీసుకెళ్ళను. ఏదో పోన్లే నాన్న కష్టపడుతున్నారు అని నేను పొద్దున్నే లేస్తే ఒకటే రూల్స్ పెట్టేస్తున్నావు. చెప్పు, లిఫ్ట్ కావాలా వద్దా?
సీత, ఈరోజు ఫస్ట్ తారీఖు తెలుసా నీకు? ఏవైనా అవసరాలుంటాయేమో ఆలోచించుకో మరి.
చంపేసింది దయ్యం.
పదవే. ఏంటి మరి సిగ్గులేకుండా?
అమ్మా ఒక నాలుగు వేలు ఇస్తావా?
నాలుగు వేలా? నీకెందుకే బిజినెస్లు? ఎంచక్కా పెళ్లి చేసుకోవచ్చు కదా.
డబ్బులు అడిగితే లెసన్ స్టార్ట్ చేస్తావు, ఇది టూ మచ్ అమ్మా. ఏదో ఒక రోజు నా కలెక్షన్ వరల్డ్ ఫేమస్ అయిపోతుంది, అప్పుడు చెప్తా నీ పని.
సరే సరే ఇస్తాలే.
దేవుడా, ఎలాగో పెద్ద ఆర్డర్ వచ్చి నా కలెక్షన్ వరల్డ్ ఫేమస్ అయిపోయి లక్షల డబ్బులు వచ్చి. వద్దులే, ఇది టూ మచ్. లక్ష్మికి త్రీ థౌజండ్, గేట్ వాడికి thousand, shop rent twelve thousand, అది ఇచ్చే చాలు, ఓకేనా? రేపటికల్లా చెక్ పంపించేస్తాను సార్, ఈసారి డిలే అవ్వదు సార్. లక్ష్మి, లక్ష్మి, మళ్ళీ చేస్తాను సార్. లక్ష్మి, కస్టమర్ని చూడు, నేను వెళ్ళి నీ జీతం తీసుకొస్తాను. ఓకే? ఏమిటి నా లైఫ్? నాన్నేమో పెళ్ళంటాడు, షాప్ వాడు రెంట్ అంటాడు, లక్ష్మి ఏమో జీతం ఉంటుంది, డ్రెస్ మెటీరియల్ వాడు చెక్ అంటాడు. జేబులో ఒక్క పైసా లేదు, బట్టలు కొనుక్కోవడానికైనా అమ్మని అడగాలి. వేస్ట్ లైఫ్ అంటే వేస్ట్ లైఫ్.
పక్కన రామ్మా.
పోలీస్ వాడేమో చలాన్ అంటాడు.
హెల్మెట్ ఎక్కడ? లైసెన్స్ ఏది?
సీత అంకుల్, సారీ సార్, ఇప్పటిదాకా హెల్మెట్ పెట్టుకున్నాను, జస్ట్ ఇప్పుడే.
ఆర్సీ బుక్ ఉందా?
సార్ యాక్చువల్లీ హెల్మెట్ పెట్టుకుంటే జుట్టు పాడవుతుంది సార్. నాకు మా అమ్మ పెళ్లి చూపులు చూస్తాను సార్.
అయితే
పిచ్చి జుట్టు అమ్మాయిల్ని ఎవరు చేసుకుంటారు సార్? ప్లీజ్.
నీ పేరేంటి?
Sita Mahalakshmi.
మీ ఫాదర్ పేరు?
సార్ ఫిఫ్టీ ఇస్తాను సార్.
లేదు, టూ హండ్రెడ్.
టూ హండ్రెడా? ఓకే ఇవ్వండి సార్, బ్యాగ్లో డబ్బులు ఉన్నాయి.
త్వరగా తీసుకురా. సార్ హెల్మెట్ లేదు, ఆర్సీ బుక్ లేదు, టూ హండ్రెడ్ సెటిల్ చేశాను sir.
Very good.
Two hundred కావాలి. పోవోయ్, నా పేరు సీతా మహాలక్ష్మి.
ఏ stop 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 stop.
ఈ మధ్య ఇన్కమ్ ట్యాక్స్ ప్రాబ్లమ్స్ ఎక్కువైనాయి బాబు. ఒకసారి కమిషనర్కి మీరు ఒకసారి చెప్తే. ఈ కొత్త కమిషనర్తోనే ప్రాబ్లం అంతా. ఒరే రాము, ఏట్రా రాము, రవీంద్ర వీడు రామని మా చెల్లెలు గారు అబ్బాయి.
రాజీకి బావ. Hey, nice meeting you Ravinder.
పదండి వెళదాం.
హే, మళ్ళీ కలుద్దాం.
Bye.
Okay bye.
Hi Raji.
Hi. ఎలా అయింది బావా నీ మీటింగ్?
బాగానే అయింది. టూ మంత్స్ తర్వాత మళ్ళీ రమ్మన్నారు. జాయిన్ అమ్మంటావా జాయిన్ అమ్మంటావా?
వాళ్ళు ఇచ్చినప్పుడు చెప్తాలే.
ఏయ్, నా బొమ్మని మూలెందుకు పడేశావు?
వాళ్ళు ఎవరైనా సడన్గా రూమ్లోకి వస్తారని పక్కన పెట్టాను. ఏం పడేలేదులే బావా.
అంతేలే, కొన్ని ఇష్టాలు మారిపోతూ ఉంటాయి టైంతో.
హలో, ఇంకా ఇదే నా ఫేవరెట్. తే, నువ్వేమంత ఫీల్ అవ్వక్కర్లేదు. పెత్త మొహం చూడు.
ఎలా ఉన్నాడు హీరో?
నువ్వు చూసావా?
ఎలా ఉన్నాడు?
ఏదో ఉన్నాడు.
నీకు నచ్చాడా?
నాన్నకు బాగా నచ్చాడు.
నీకు నచ్చాడా?
ఏయ్ వదిలే, ఇప్పుడే కదా వచ్చాడు. నాకేం తెలీదు, ఏమీ అనిపించడం లేదు. ఎందుకు టెన్షన్ పడతావు?
సెల్ నెంబర్ ఇచ్చావా? చాయ్ తాగుదామా?
ఇప్పుడా? మూడ్ లేదు బావా.
నాకు మూడ్ లేదు, అందుకే అడిగాను.
ఓకే, టూ మినిట్స్, డ్రెస్ మార్చుకుని వస్తా. నువ్వు పద.
నచ్చానా మేడం? చూద్దాంలే మిస్టర్.
ఏమంటుంది రామమ్మ? ఫంక్షన్కి రాలేదు? కోపంగానే ఉంటుందిరా. రవీంద్ర ఐపీఎస్ రిక్రూటరా, మంచి కుర్రోడు, మంచి ఫ్యామిలీ, కొమ్మిరెడ్డి వాళ్ళు, కోట్ల ఆస్తి. చెప్పరా అమ్మకి? అలా నన్నేదో విలన్లా చూడొద్దు. దానికి ఇష్టం లేకుండా నేనేం ఫోర్స్ చేయట్లేదు.
నువ్వు ఫోర్స్ చేయవు కానీ నాకు అగేన్స్ట్ మాత్రం మాట్లాడతావు, తన మనసేమో విరిచేస్తావు.
పిల్ల తండ్రి అన్న తర్వాత దాని బాగోగులు చూసుకునే వాడికి ఇవ్వాలా వద్దా చెప్పు?
ఎంత కావాలి మామయ్య? నీ కూతురు బాగోగులు చూసుకోవటానికి ఏం కావాలి?
ఏం కావాలా? మంచి ఉద్యోగం కావాలి, సొసైటీలో పలుకుబడి కావాలి, వెనక ఆస్తిపాస్తులు ఉండాలి. అసలు ఏమున్నాయిరా నీకు? నీ అంత కన్ఫ్యూజ్డ్ పర్సన్ నేను ఇంతవరకు చూడలేదు. అన్నీ తండ్రి పోలికలే. డబ్బు కనపడితే ఎవరికి దానం చేయాలని చూసేవాడు.
పదరాజీ,
కనీసం ఓ లక్ష రూపాయలన్న బ్యాంక్ బ్యాలెన్స్ ఉందిరా నీకు?
ఒక్క నిమిషం ఉండు. చూడు మామయ్య, సంపాదించలేని వాడి దగ్గర చూడాలి బ్యాంక్ బ్యాలెన్స్. నాకు అక్కర్లేదు, అవసరమైతే ఇప్పుడే సంపాదిస్తాను లక్ష రూపాయలు. మరి రాజీ నాకు ఇస్తావా?
ఏడ్చావు పారా పిచ్చివాగడు బాకు, వెళ్ళు.
బావ పద పద బావా. అమ్మా టైలర్ దగ్గరికి వెళ్ళొస్తాం. ఏంటి బావా నువ్వు?
మామయ్య, బాగోగులు చూసుకోవాలని నువ్వు అంటున్నావు, పూల్లో పెట్టి చూసుకుంటానని నేను అంటున్నాను.
రేయ్, ముందు అమ్మాయిని జాగ్రత్తగా ఇంటికాడ దించు, సంతోషిస్తాం.
హలో, ఎందుకలా కోపంగా కూర్చున్నావు?
మీ నాన్న సంగతి వదిలేగానే నేనంటే నీకు ఇష్టమే కదా, మరి ఎలా ఒప్పుకున్నావు పెళ్లి చూపులకి? నేనంటే నీకు ఇష్టమే కదా, అతను నీకు నచ్చేసాడా ఏంటి?
ఏమో బావా, చిన్నప్పటి నుంచి అలవాటైపోయావు కాబట్టి ఓకే, కానీ నీ విషయంలో నాకెప్పుడూ కన్ఫ్యూజనే.
అంటే ఇష్టం లేదా?
అసలు నన్ను అమ్మాయిలాగే చూడవు నువ్వు. ఎవరైనా అమ్మాయిని ఇరానీ కేఫ్కి తీసుకొచ్చి మాట్లాడతారా? నువ్వే చెప్పు.
ఇక్కడ చాయ్ బాగుంటుందని నువ్వు చెప్పుంటే ఏదైనా స్టార్ హోటల్కి తీసుకెళ్ళేవాడిని.
అదే నేను చెప్పేదాకా నీకు తెలీదు, అదే నా బాధ. ఒక వ్యాలంటైన్స్ డే లేదు, ఒక గ్రీటింగ్ కార్డ్ లేదు, ఎప్పుడు చెత్త పాలిటిక్స్, దేశసేవ అంటూ ఏదో ఏదో మాట్లాడతావు, లేకపోతే ఏదో మ్యూజిక్ అంటూ తిరుగుతావు.
చెత్త పాలిటిక్స్ అని అందరూ అంటారు, కానీ బాగు చేసే రెస్పాన్సిబిలిటీ మనకుంది కదా. ఏదో ఒక రోజు ఈ దేశం కోసం కొంచెమైనా పనిచేసి చూపిస్తాను, చూస్తూ ఉండు.
అన్ని సినిమా డైలాగులే, ఒక్క పనికొచ్చే మాట కూడా చెప్పు. అందుకే నాన్నకి నీ మీద డౌట్. పద వెళ్దాం. చూడు, అమ్మాయిని కదా, నా చేతుల్లోంచి బ్యాగ్స్ తీసుకోవాలని కూడా తట్టదు నీకు. ఇది కూడా చెప్తానే చేస్తావా?
అయ్యో
అక్కర్లేదులే, రా రా.
రాజీ, పొద్దున మెసేజ్ ఏంటి?
నేను చెప్పను.
సీక్రెటా?
ఏ పో, నేను చెప్పను.
చెప్పు.
ఇదిగో ఇలా అయితే నేను బండి దిగిపోతా.
సరే ఇదంతా వదిలే, మనం ఎక్కడికైనా వెళ్ళి పెళ్లి చేసుకుందామా?
ఏయ్, సిగ్గులేదు అలా మాట్లాడడానికి?
జాగ్రత్త,
ఏమైంది బావా?
పెట్రోల్ అయిపోయినట్టుంది. షట్, సారీ. ఏ డ్రైవర్కి ఫోన్ చేయొద్దు, ఆటోలో వెళ్దాం. మళ్ళీ నిన్నేదో సరిగ్గా చూసుకోలేదనుకుంటాను మీ నాన్న.
బావా, ఇదే నా డౌట్. నీతో ఉంటే నాన్న సంపాదించింది ముట్టుకోనివ్వు, నువ్వేమో సంపాదించావు.
నేను సంపాదించి చూపిస్తా రాజీ, నీకోసం.
ఏమన్నా?
ఏం లేదు.